Hi guys, welcome back to our channel Govindaa cricket. Hardik కోసం వంద కోట్లు కుమ్మరించిన ముంబై ఇండియన్స్ మాస్టర్ ప్లాన్ ఇదే అంటున్నారు అందరూ కూడా. అదేంటి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హార్దిక్ పాండ్యాను గుజరాత్ టైటన్స్ నుంచి ముంబై ఇండియన్స్ ట్రేడ్ చేసుకోవడం క్రికెట్ ప్రపంచాన్ని ఊపేసింది. రెండు వేల ఇరవై రెండు సీజన్లో గుజరాత్ను హార్దిక్ విజేతగా నిలిపాడు. అంతేకాక రెండు వేల ఇరవై మూడు సీజన్లో జట్టును ఫైనల్ వరకు చేర్చాడు. అయితే సక్సెస్ఫుల్ కెప్టెన్గా నిలిచిన హార్దిక్ను గుజరాత్ వదులుకోవడానికి కారణం ఏంటి అనేది అందరి ప్రశ్నగా మారింది. పాండ్యా కోసం ముంబై ఇండియన్స్ గుజరాత్ టైటన్స్కు భారీ బదిలీ రుసుమును చెల్లించిందని తెలుస్తుంది. ఈ స్టార్ ఆల్రౌండర్ కోసం దాదాపు వంద కోట్లు చెల్లించిందని సమాచారం. రెండు వేల ఇరవై ఒకటి IPL లో భాగం కావడానికి గుజరాత్ టైటన్స్ సివిసి క్యాపిటల్స్గా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు చెల్లించింది. అయితే ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ బలమైనది. ముంబై ఫ్రాంచైజీలో వ్యాపార దిగ్గజాలు ఉన్నారు. కానీ గుజరాత్ టైటన్స్ ఫ్రాంచైజీ పరిస్థితి అంత గొప్పగా లేదు. హార్దిక్ పాండ్యా వదులుకోవడంతో IPL మినీ వేలానికి ముందు గుజరాత్ టైటన్స్ పర్స్ వాల్యూ పదహైదు కోట్లు పెరిగింది. కానీ ముంబై బదిలీ రుసుము ఎంత మొత్తం చెల్లించిందనే విషయం IPL నిర్వాహకులకు మాత్రమే తెలుసు. ఈ ఆర్థిక సంవత్సరం చివరిలో సివి క్యాపిటల్స్ బ్యాలెన్స్ షీట్లో అది కనిపించనుంది. హార్దిక్ కోసం వంద కోట్లు ఖర్చు పెట్టడానికి ముంబైకి ఓ ప్రధాన కారణం ఉన్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మెగా వేలం ఉండడంతో ముంబై ఇండియన్స్ మాస్టర్ ప్లాన్ వేసింది. ఆ సమయానికి నలుగురు ప్లేయర్లను ఫ్రాంచైజీ అట్టుపెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ నేపథ్యంలో హార్దిక్ను ముంబై దక్కించుకోవాలని భావించి ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే టీమిండియా భవిష్యత్తు కెప్టెన్గా హార్దిక్ పాండ్యా అవుతాడని సంచలనాలు మరో కారణం. అందుకే రోహిత్ శర్మను కాదని ముంబై పగ్గాలు హార్దిక్ పాండ్యాకి అప్పగించింది. కాగా ప్రపంచ కప్లో గాయంతో జట్టుకు దూరమైన హార్దిక్ పాండ్యా జనవరిలో ప్రారంభమయ్యే ఆఫ్ఘనిస్తాన్ సిరీస్కు అందుబాటులో ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాక టీమిండియాను హార్దిక్ నడిపించనున్నట్లు సమాచారం. స్వదేశంలో జనవరి పదకొండు నుంచి ఆఫ్ఘనిస్తాన్తో భారత్ మూడు ట్వంటీ సిరీస్ ఆడనుంది. వచ్చే ఏడాది జూన్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ మెగా టోర్నీ ముందు టీమిండియా ఆడే ఆఖరి టీ ట్వంటీ సిరీస్ ఆఫ్ఘనిస్తాన్తోనే.